Lokesh ఖాతాలో వరుసగా రికార్డుల మీద రికార్డులు అయితే సృష్టించుకునే ప్రయత్నం చేస్తున్నారు విద్యాశాఖ మంత్రి, అలాగే IT శాఖ మంత్రిగా ఉన్న నారా Lokesh. ఎందుకంటే ఇప్పటికే యోగాంధ్ర అది ఆయన ఖాతాలోనే ఒక క్రెడిట్. అలాగే మొన్న మెగా పేరెంట్స్ మీట్, అది కూడా పేరెంట్స్ అండ్ టీచర్స్ మీట్, అది కూడా ఒక రికార్డు సాధించింది అనేది. అలాగే ఇప్పుడు మరొక రికార్డు ఆయన సొంతం చేసుకోబోతున్నాడు. పార్టీ పరంగా Lokesh ఆధ్వర్యంలో టీడీపీ వరుసగా రికార్డుల మీద రికార్డులు అయితే సృష్టిస్తుంది. 18 రోజుల్లో, మరో 18 రోజుల్లో సుమారు 50 లక్షలకు పైగా ఇళ్లను డోర్ టు డోర్ టచ్ చేసిందట. ప్రజల కష్ట సుఖాలు కూడా తెలుసుకున్నారట నారా Lokesh. గతంలో ఎప్పుడూ చూడని రీతిలో ఒక ఘన విజయం సాధించాలి, ఒక చారిత్రాత్మక విజయం కూడా నమోదు చేసుకొని ఏపీ కూటమి ప్రభుత్వం కొలువు తీరుతుంది. ఈ సందర్భంగా ఏపీలో కూటమి ప్రభుత్వం సుపరిపాలన వైపు అడుగుపెట్టి విజయవంతంగా ఏడాది అయితే పూర్తి చేసుకుంది. ఓవైపు ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు ఏవైతే ఉన్నాయో ఆ వాటిని అమలు చేస్తూ ఆర్థిక వ్యవస్థని గాడిని పెడుతూ ముందుకు సాగుతుంది. ఈ విధంగా ఒకవైపు సంక్షేమాన్ని అందిస్తూ మరోవైపు ఈ నవ్యాంధ్రప్రదేశ్ను స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చేందుకు కూడా ఒక విజన్ 2047 ఆల్రెడీ ఆయన డిజైన్ చేశారు Chandrababu నాయుడు గారు. ఆ దిశగా ముందుకెళ్తుంది. తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ఏడాది ప్రజాపాలనలో సాధించిన విజయాల గురించి ప్రజలకు వివరిస్తూనే పాలనపై ప్రజలు అభిప్రాయాలు తెలుసుకుంటూ పథకాలు అందుతున్నాయో లేదో అనే విషయాల మీద కూడా ఆరా తీస్తూ టీడీపీ నేతలు అయితే ముందుకు కదులుతున్నారు. ఇదే సమయంలో ప్రభుత్వం నుంచి ప్రజలు ఇంకా ఏమి ఆశిస్తున్నారు అనే విషయాలు కూడా తెలుసుకుంటున్నారట. వీటన్నిటిని ఒకేసారి సాధ్యం చేసింది సుపరిపాలనలో తొలి అడుగు డోర్ టు డోర్ కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని జూలై 2న కుప్పంలో ముఖ్యమంత్రి నారా Chandrababu, అలాగే మంగళగిరిలో విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి నారా Lokesh అధికారికంగా ప్రారంభించారు. తమ్ముళ్ళు ఫాలో అయిపోతున్నారు. రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ డోర్ టు డోర్ కార్యక్రమం ద్వారా ఇంటింటికి సంక్షేమం అలాగే డెవలప్మెంట్ విజన్ వివరిస్తూ టీడీపీ అధ్యక్షులు, పార్టీ ప్రతినిధులు, కార్యకర్తలు వాళ్ళందరూ కూడా తమ పరిధిలో వాళ్ళ ప్రయత్నం అయితే గట్టిగానే చేసుకుంటున్నారు. అందరి వివరాలు అయితే తెలుసుకుంటున్నారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఇదే, సుపరిపాలనలో తొలి అడుగు డోర్ టు డోర్ కార్యక్రమం యొక్క ప్రధాన లక్ష్యాలు ఏంటి అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళందరికీ మరొకసారి గుర్తు చేస్తోంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలని తెలియజేయడం, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడుల గురించి వాళ్ళకి చెప్పడం, అలాగే పెట్టుబడుల ద్వారా యువతకు అంది వస్తున్న ఉద్యోగ అవకాశాలు తెలియజేయడం, ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా లేదా అన్నది ప్రత్యక్షంగా తెలుసుకోవడం, రాబోయే 4 ఏళ్లలో చేపట్టే అభివృద్ధి చర్యలను వివరించడం, ప్రభుత్వం నుంచి ప్రజలు ఇంకా ఎలాంటి సంక్షేమ పథకాలు కార్యక్రమాలు ఆశిస్తున్నారో తెలుసుకుంటున్నారు. ఎలాంటి సంక్షేమ పథకాలు ఆశించడం ఏంటి, ఉన్నాయి వీళ్ళు ఇస్తానన్నా ఇచ్చేస్తే అయిపోద్ది కదా, కొత్తగా ఇంకా ఆశించడం ఏంటో అర్థం కాదు. మొత్తానికి ఇవంట ఇంకా మీరేం కోరుకుంటున్నారు, ఏం కావాలి అంటే ఇంకా మీరేం కోరుకుంటున్నారని ఎప్పుడు అడగాలి? ఇస్తానన్న 6 పథకాలు సూపర్ 6 కంప్లీట్గా అమలు చేసేసినప్పుడు అడగాలి. కంప్లీట్గా అక్కడ అమలు ఎక్కడైనాయి? 3 కదా అయినాయి కంప్లీట్గా. మూడోది కూడా ఇంకా అవలా, ఒక రకంగా 2 అయినట్లు లెక్క, ఇంకా 4 పెండింగ్ ఉన్నాయి. ఆ 2 కూడా సక్రమంగా అందలేదనేది ప్రజలు చెప్తున్నమాట.
ఇప్పటికీ ఈ రోజుకి అన్నదాత సుఖీభవ పడలేదు, ఇంకా ఉచిత బస్సు లేదు. ఇప్పుడు వీళ్ళ కరెక్ట్గా చేసింది వీళ్ళు చెప్పుకుంటున్నది ఏంటి? దీపం పథకం ఒకటి, తల్లికి వందనం ఒకటి. తల్లికి వందనం కూడా చాలా మందికి పడలేదని గగ్గోలు పెడుతున్నారు. దీపం పథకం గ్యాస్ సబ్సిడీలు ఎవరికి వెనక్కి రావట్లేదు అంటున్నారు. ఓకే, ఆ రెండే కదా కరెక్ట్గా ఒకవేళ లోపాలున్న అమలు చేసినవి. మరి మిగిలిన వాటి పరిస్థితి ఏంటి? 1500 అన్నారు, అది P4కి అనుసంధానం అన్నారు. ఎప్పుడు అనుసంధానం చేసి వాళ్ళ అకౌంట్లో ఎప్పుడు డబ్బులు పడినప్పుడు పథకం ప్రారంభమైనట్టు, పథకం అమలు చేసినప్పుడు. 50 ఏళ్ళకే పింఛన్ అన్నారు, అది ఇంకా అసలు దాని గురించి ఏం మాట్లాడట్లేదు. ఇవన్నీ పెండింగ్లోనే ఉన్నాయి. నిరుద్యోగ భృతి ఎక్కడి నుంచి వస్తుంది? ఏ నిరుద్యోగికి నిరుద్యోగ భృతి ఇచ్చారు? ఇవన్నీ సూపర్ 6 హామీలు కాదా? కాకపోతే అయిపోయినట్టే, ఇంకా ఏం కావాలి చెప్పండి అని అడుగుతున్నారట. ఇదే వింత.